Welcome to RR properties. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనకు చాలామంది హాస్టల్స్ కావాలని అడుగుతున్నారు. అది కూడా కొంచెం స్క్వేర్ యార్డ్ లెంత్లో అడుగుతున్నారు, 200 to 300 square యార్డ్లో. చూసినట్టయితే ఇది గచ్చిబౌలి అండి. గచ్చిబౌలి దగ్గర మనకి 200 స్క్వేర్ యార్డ్లో ఇది హాస్టల్ అనేది G+5 construction అయ్యి ఉంది. రెంటల్ ఇన్కమ్ కావాలి అని చాలామంది అడుగుతున్నారు కదా. ఓకే, ఆల్మోస్ట్ 6.5 7 8 CR ఉన్న వాళ్ళు మాత్రమే ఈ ప్రాపర్టీ గురించి అనేది కాల్ చేయండి. చూడవచ్చు. ఇప్పుడు మనం ఇది డైనింగ్ హాల్ అండి. ఇది వచ్చేసి మనకి మెయిన్ గేటు. ఈ గేట్లోకి ఎంటర్ అయినాక మీకు ఇక్కడ డైనింగ్ అనేది ఉంటుంది. మీకు చూడవచ్చు. అది వచ్చేసి లిఫ్ట్. ఇటు సైడ్ పార్కింగ్ కూడా ఇచ్చారు, వెహికల్ పార్కింగ్. ఓకే, మీకు ఫుల్ డీటెయిల్స్ అనేది పిన్ టు పిన్ నేను వీడియోలోనే ఇస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూసినాకే దయచేసి కాల్ చేయండి. మీకు అది లిఫ్ట్. మీ అక్కడ వచ్చేసి మీకు వాష్ ఏరియా అండి. అది వాషింగ్ మిషన్స్ ఉన్నాయి అక్కడ. ఇది మనం మ్యాక్సిమం అనేది అంటే మొత్తం చూపాను, ఎందుకంటే ఉమెన్ చెప్పాను కదా బిఫోర్ కూడా, లేడీస్ హాస్టల్ ఉన్నప్పుడు మనం అంత క్లియర్గా చూపించడం కుదరదు. మీకు ఒక 2 రూమ్స్ అనేది శాంపిల్ చూపిస్తాను నేను. మీకు ఇటు చూసినట్టయితే ఇది స్టేర్ కేసు. ఇది G+5. మీకు కింద ఇది ఒక రూమ్ ఉంటుంది. ఇది కిచెన్ అనమాట పక్కన. ఇది వచ్చేసి మీ కిచెను. ఇక్కడ హాస్టల్ మెయింటైన్ చేసే దానికి సంబంధించిన వాళ్ళు ఉంటారు, ఫ్యామిలీ. మీరు చూసినట్టయితే వాషింగ్ మిషన్ ఇచ్చారు, హ్యాండ్ వాష్. ఇక్కడ లిఫ్ట్. ఇదంతా డైనింగ్ ఏరియా అండి. ఓకే, మనకు ఆల్మోస్ట్ 4, ఇంతకుముందు చాలామంది అడిగారు, 4 CR నుంచి కూడా మనకి గౌలిదొడ్డి ఏరియాలో కూడా కొన్ని హాస్టల్స్ అనేది వచ్చినాయి. అది మీరు గమనించండి. హాస్టల్ రిక్వైర్మెంటు 4 CR నుంచి మీకు 40-50 CR దాకా కూడా మన దగ్గర ఉన్నాయి. ఇంకొకటి అండి, మనకి ఇక్కడ కూడా ఇంకొక రూమ్ ఉంది, మర్చిపోయాను. ఇది ఒక రూము, ఇది ఒక రూము, ఇది కిచెను. టోటల్గా ఈ కిచెన్ కాకుండా 42 రూమ్స్ అవుతాయి. మీకు ఫుల్ డీటెయిల్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. పర్ మంత్ రెంట్ ఎంత వస్తుంది, ప్రైస్ డీటెయిల్స్ కూడా. ఓకే, ఇప్పుడు మనం కొన్ని శాంపిల్గా రూమ్స్ అనేది చూద్దామండి. ఇప్పుడు పైకి వెళ్దాం, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఓకే, ఇప్పుడు మనం పైకి వచ్చాము. మీకు ఫ్లోర్లో చూపిస్తాను. ఈ ఫ్లోర్కి వచ్చేసి 8 ఫ్లాట్స్ అనేది ఉంటాయి. మీకు ఇక్కడ స్టేర్ కేసు కదా, రైట్ సైడ్ ఒక 4 ఉంటాయి, లెఫ్ట్ సైడ్ ఒక 4 ఇవ్వటం జరిగింది. ఇది మీకు లిఫ్ట్ అండి. ఇది 3 షేరింగ్ అనమాట. మనకు 2 షేరింగు, 3 షేరింగ్, 4 షేరింగ్ అనేది మనకు దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇది మనకి 3 షేరింగ్ చూడొచ్చు.
ఓకే, హాస్టల్స్ కావాలి అని చాలామంది అడుగుతున్నారు. అలాగే రెంటలకు కూడా అడుగుతున్నారు. మన దగ్గర రెంటలకు కూడా ఉన్నాయి. లీజుకి కావాలన్నా కూడా ఇంతకుముందు లేవు. చాలామంది రిక్వైర్మెంట్ చెప్పాను కదా, ఎక్కువ రిక్వైర్మెంట్ వచ్చినప్పుడు కంపల్సరీగా మనం దాని మీద వర్కౌట్ చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకు వాష్ ఏరియా చూడండి, ఇది వాష్ ఏరియా. ఇది మీకు ఒక రూము. మీకు శాంపిల్గా ఇది 3 షేరింగ్ కదా, ఇంకొక రూమ్ అనేది మీకు చూపిస్తాను. ఓకే, ఇప్పుడు మనం ఇంకో ఫ్లోర్లోకి వచ్చాం, ఫిఫ్త్లోకి. ఇక్కడ చూడవచ్చు. ఇప్పుడు మనం 2 షేరింగ్ అనేది చూద్దామండి. మొత్తం చెప్పాను కదా, ఫ్లోర్కి వచ్చేసి 8 రూమ్స్ అనేది ఉంటాయి. ఇది వచ్చేసి మనకి 2 షేరింగ్ ఇది చూడండి. ఇది 2 షేరింగ్. మీకు ఇటు సైడ్ చిన్న స్టోరేజ్ బీరువా, ఇటు సైడ్ ఒకటి ఇచ్చారు స్టోరేజ్కి. ఓకే, ఇక్కడ మీకు సింక్, హ్యాండ్ వాష్ ఇచ్చారు. ఇది బాత్రూమ్. మీకు హాస్టల్ బిల్డింగ్ అంటే రెంటల్ పర్పస్ చూడవచ్చు. మీకు ఏసీలు కూడా ఇవ్వటం జరిగింది. ఏసీలు కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ప్రతి రూమ్లో అనేది ఏసీ ఉన్నాయి. హాస్టల్ రెంటల్కి హాస్టల్ కావాలన్నా, లేదా రెంటల్ ఇన్కమ్ వచ్చే హాస్టల్ సేల్కి కావాలన్నా కానీ మన దగ్గర చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. కాకపోతే అన్నీ మనం వీడియో స్టూడియో ఫోర్ట్ చేయలేము, వీడియో తీయలేము, కొన్ని కుదరవు కాబట్టి. ఎందుకంటే కొన్ని బాయ్స్ హాస్టల్ అయితే తీయొచ్చు, లేడీస్ హాస్టల్ తీయలేము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా కింద ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి. రిమైనింగ్ డీటెయిల్స్ అనేది మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీడియోలో కంటిన్యూ అయ్యేందుకు thank you friend.